కరీంనగర్లోని రేకుర్తికి చెందిన కేపీ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు ప్రజాసేవలో ముందుంటున్నారు. ఈ మేరకు నగరంలోని రేకుర్తి వికలాంగుల కాలనీలో మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో కేపీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రేకుర్తి వాసులకు వైద్య పరీక్షలతో పాటు అవసరమున్న వారికి ఉచితంగా మందులను అందజేశారు. సుమారు 200 మందికి బీపీ, షుగర్, ఈసీజీలకు సంబంధించిన పరీక్షలు చేయించారు. 17వ డివిజన్ వికలాంగుల కాలనీలో గత 6 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని KP charitable trust chairman Ponnala Tirupati అన్నారు. పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యారని తెలిపారు. ప్రజలకు సేవ చేసేందుకు ఎల్లవేళలా ముందుంటామని చెప్పారు. ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. దాదాపు వికలాంగుల కాలనీలో జీవిస్తున్న 150 కుటుంబాలను కేపీ చారిటబుల్ ట్రస్ట్ పలు సేవా కార్యక్రమాలతో ఆదుకుంటుందని వికలాంగ సంఘ నేత మొగిలి లక్ష్మణ్ అన్నారు. కేపీ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పొన్నాల తిరుపతితో పాటు వికలాంగుల సంఘ నేత Mogili Laxman, KP charitable trust ప్రతినిధులు, మెడికవర్ హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
17వ డివిజన్ వికలాంగుల కాలనీలో మెడికవర్ ఆసుపత్రి వారి సహకారంతో మా కేపీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. మేము గత 6 సంవత్సరాల నుండి ఇలా మెడికల్ క్యాంపులు, అలాగే బీదలకు రైసు పంచడం, అలాగే పారిశుద్ధ కార్మికులకు కానీ అందరికీ కూడా బట్టలు పెట్టడం, వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మేము ప్రజలకు ఎప్పుడూ ఎల్లవేళలా సేవ చేయడానికి మా ట్రస్ట్ తరఫున మేము ముందుంటాము.
ఈరోజు మా వికలాంగుల కాలనీలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడము చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఈరోజు ఈ నిర్వహణ చేస్తున్నటువంటి కేపీ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమం కావాలని చెప్పి మేము ఇంతకుముందు కూడా 2 సార్లు కేపీ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళను కోరినాము. అదేవిధంగా మా యొక్క కాలనీ 150 మంది, 150 కుటుంబాలు ఉంటున్నాయి. ఈ కుటుంబాల వాళ్ళందరికీ కూడా హెల్త్ పరంగా ఉన్నటువంటి ఇష్యూస్ను చూపించుకొని వారికి ఫ్రీగా మెడిసిన్ ఇస్తున్నారు.
ఈరోజు మెడికవర్ వారి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపు మా కేపీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది. అలాగే మేము గత 6 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము విద్యానగర్లోని ప్రథమ చికిత్స కేంద్రం అంటే ప్రజలకు చిన్న చిన్న జ్వరాలు కానీ ఇవి కానీ అందుబాటులో ఉండడానికి సేవ చేయడానికి ఒక క్లినిక్ కూడా ఓపెన్ చేయడం జరిగింది.